శ్రీ గురుభ్యో నమః. తిరుమలగిరిని తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషలో వర్ణిస్తూ మీ ముందుకు వచ్చాను. లడ్డు ముద్ద కోసం మనం fight, queue line almost tight, Tirumalagiri very height, ఆనంద నిలయంలో స్వామి సో క్యూటు, రూముల కోసం బిగ్ బిగ్ ఫైటు, రూము దొరికితే ఆల్ రైటు, దర్శనం టికెట్టు డేటు, పక్క రోజు క్యూ లైను కోసం నేను వెయిటు, కొండంతా కూలింగ్గా చాలా గ్రేటు, తలపై గుండు వెరీ నీటు, తలస్నానమయ్యాక సాంప్రదాయ సూటు, నేరుగా వెళ్ళాను క్యూ లైను గేటు. అక్కడ దొడ్లో వేస్తారేమోనన్న డౌటు, స్వామివారి దర్శనం నాకు అందిందని I feel so great. అక్కడ నుంచి జాపాలికి బయలుదేరాను సో ఫాస్టు, అక్కడ మెట్ల దారిలో నడక వెరీ ఫాస్టు, అక్కడ స్వామివారి దర్శనంతో నా లైఫ్ రీస్టార్టు. ఎన్నో పుణ్యక్షేత్రాలున్నాయి ఈ కొండ the great, అవన్నీ దర్శించుకున్న నా లైఫ్ the best. తిరుగు ప్రయాణములో శ్రీ వెంకటేశ్వర స్వామిని అడిగాను, వన్ మోర్ టైం నీ దర్శనం గిఫ్టు. ప్రతి ఒక్కరి జీవితానికి ఈ ఆలయ దర్శనం పర్మనెంట్ సొల్యూషన్ మన రూటు. ఓం నమో నారాయణాయ. స్వామివారిని ఈ కలియుగములోని ప్రజలు వాడుక భాషలో వర్ణించే విధానము మీ అందరికీ నచ్చినట్లయితే మీ యొక్క విలువైన కామెంట్ని ఈ వీడియోకి అందించి నన్ను ఆశీర్వదించమని మరొక్కసారి వేడుకుంటూ శ్రీ గురుభ్యో నమః.